ఇప్పుడు నేను ఏం కూర వండుతున్నానో చూడండి. ఒక్కసారి చూసారంటే ఇదే పద్ధతిలో మళ్ళీ మళ్ళీ వండుతారు. చాలా బాగుంటుంది ఈ కూర. ఇప్పుడు నేను వండిన కూర ఎంత టేస్టీగా ఉందో అస్సలు చెప్పలేము. నిజంగా చెప్తున్నానండి, చాలా బాగా కుదిరింది. మీరు కూడా మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో వండుతారు. ఒక రెండు ఎల్లిగడ్డలు తీసుకొని, అంటే ఒక గుప్పెడు వెల్లిపాయలైన తీసి పొట్టు తీసైతే మిక్సీలో వేసుకున్నాను. ఒక మూడు స్పూన్ల ధనియాలు, ఒక రెండు పెద్ద సైజు ఉల్లిగడ్డలను పొయ్యిలో వేసి కాల్చుకున్నాను. కొంచెం దాల్చిన చెక్క, నాలుగు యాలకులు, రెండు లవంగాలు, అల్లం లేదు కాబట్టి ఇంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసుకున్నాను. ఉప్పు వేసి అయితే మిక్సీ పట్టుకున్నాను. నాకెందుకో కొంచెం ఎక్కువ అనిపించిందని ఫస్ట్ అయితే కొంచెం ఒక రెండు స్పూన్ల వరకు అయితే తీసి అయితే పక్కకు పెట్టుకున్నాను. మళ్ళీ కొంచెం ఎక్కువ అనిపించింది, ఇంకో స్పూన్ అయితే వేసానండి. పర్లేదు, నేను మొత్తం కూడా మళ్ళీ తక్కువ అనిపించింది కాబట్టి నేను తీసింది కూడా మళ్ళీ కూరలో అయితే వేసుకున్నాను. ఇలా మిక్సీ అయితే ఫస్ట్ పట్టి పెట్టుకోవాలి. ఒక కడాయిలో అయితే ఒక పావును ఇంకో సగం పావు వరకు నూనె అయితే పోసుకున్నాను. పోసుకొని ఇప్పుడైతే నేను వండే కూర ఏంటి అనుకుంటున్నారా? చేపల కూర వండుతున్నానండి. ఈ ప్రాసెస్లో వండారంటే చాలా బాగా టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన పద్ధతిలో వండండి, మళ్ళీ మళ్ళీ మీరే వండుతారు. నాకు కామెంట్ కూడా పెడతారు, అక్క బాగుందని మీరే చెప్తారు. నూనె అయితే వేడెక్కాక మనం పట్టుకున్న మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది చూడండి, ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకున్నది నూనెలో వేసి మొత్తం ఇట్లా ఉడికించుకోవాలి, ఫ్రై చేసుకోవాలి. చూసారా నేను ఎలా ఉడికించుకున్నాను, నూనెలో ఫ్రై చేసుకున్నాను. నేను తీసి పెట్టుకుంది కూడా మొత్తం వేసానండి. నాకు కొంచెం తక్కువగా అనిపించింది కాబట్టి నేను తీసి పెట్టుకుంది కూడా మొత్తం వేసాను. పసుపు వేసాను. పసుపు వేసి అయితే ఫ్రై చేసుకున్నాను. నూనెలో కొంచెం ఉడికించి ఉడికించాను. పసుపు వేసాక కూడా ఇప్పుడు చేప ముక్కలని చూడండి నీట్గా కడిగి పెట్టింది మా అత్తమ్మ అయితే. మా అత్తమ్మ చేపలు బాగా కడుగుతుందండి, అస్సలకే నీచు వాసన అనేది రాదు, చాలా బాగా కడుగుతుంది చేపలనైతే. మొత్తం మా అత్తమ్మనే కడిగి తెల్లగా చూసారు ఎంత బాగుందో, బయట కడుక్కున్నా కూడా అంత బాగుండే. కొంచెం ఉప్పు వేసి అయితే వాటర్లో పెట్టింది. వాటర్ అంతా పోయేటట్టు నేను జల్లెల్లో వేసాను. ఫస్టే కలుపుకోవాలండి. ఇప్పుడు కలుపుకున్నామంటే చేపల కూర అయిపోయేంత వరకైతే మళ్ళీ కలపకూడదు. నేనైతే ముక్కలకు మొత్తం పట్టేలాగా నేను పట్టుకున్న మిక్సీ పట్టుకున్న పేస్ట్ను మొత్తం ముక్కలకు పట్టేలాగా మొత్తం ఫస్టే కలుపుకున్నాను. చింతపండు అయితే నానబెట్టుకున్నానండి. నేను చింతపండు పుల్లడిది వాడను, తీయడి చింతపండే వాడతాను. చింతపండు అయితే ఒక రెండు పెద్ద సైజు నిమ్మకాయలంత పెద్ద పెద్ద సైజు నిమ్మకాయలంత అంటే ఒక జామకాయ అంత చింతపండు అయితే తీసుకున్నానండి. తీసుకొని అందులోకి వెళ్ళి పులుసు అయితే తీసి పక్కకు పెట్టుకున్నాను. చింతపండు పుల్లడిది అయితే వేసుకోను, నేను ఎప్పుడు తీసుకున్నా కూడా చింతపండు తీయడిదే తీసుకుంటాను. తీసుకొని పులుసు తీసి పక్కకు పెట్టుకున్నాను. ఇట్లా ఫ్రై అయ్యే ఒక్క ఒక టూ మినిట్స్ వరకు కొంచెం నూనెలో ముక్కలను ఫ్రై అయ్యాక పులుసు మొత్తం వేసి పోసుకున్నాను. పులుసు పోసుకొని అందులో కొంచెం కారపొడి, ఉప్పు, దా సారీ ధనియాలు అంటున్నా, మెంతులు ఉన్ను జీలకర్ర. రెండు స్పూన్ల జీలకర్ర అయితే ఒక స్పూన్ మెంతులు వేయించి మిక్సీ పట్టుకొని ఆ పొడి అయితే పుల్లటి కూరలలో, చేపల కూరలు అయితే కంపల్సరీ వేస్తాను. టమాటా అన్ని కూరలలో వేసుకోవచ్చు, కొంచెం కొంచెం వేసుకోవచ్చు. కానీ చేపల కూరలో చిన్న స్పూన్ వరకు వేసుకున్నాను. కారపొడి కూడా వేసుకున్నాను, ఉప్పు కూడా వేసుకున్నాను కదా. కొంచెం పక్కల సైడ్ల పొంటి కలపాలి. మనం చికెన్ మటన్ కలిపినట్టు అస్సలు కలపకూడదు. మధ్యలో ఇప్పుడే కలుపుకుంటున్నాను. కలుపుకొని అయితే అస్సలు మూత అయితే పెట్టకూడదండి. కూర అయిపోయేంత వరకు, చేపల కూర అయిపోయేంత వరకు మూత పెట్టకూడదు. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి అయితే మనం పులుసు అయితే మరిగించుకున్నాను. పక్కల పొంటి చూసారా, ఆయిల్ పైకి తేలింది. ఆల్మోస్ట్ ఒక నైంటీ పర్సెంట్ వరకు అయితే అయిపోయింది. ఇప్పుడు చూసారా పక్కల పొంటి ఆయిల్ ఎలా మొత్తం ఇట్లా పేరుకున్నదో, చేపల కూర ఉడికినట్టే. ఇప్పటికన్నా పొద్దున తింటే, ఇదైతే నేను నైట్ వండాను, పొద్దున తింటే చాలా టేస్ట్ ఉంటుందండి. సూపర్ అంటే సూపర్ ఉందండి. నేనైతే తిన్నాకని చెప్తున్నాను, బాగుంది. నేనైతే మొత్తం కూర అంతా అయిపోయే వరకు అయితే పైన అయితే మూత పెట్టలేదు. ఒక్కసారి ట్రై చేయండి ప్లీజ్. లైక్.